హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి godhumanukaupma అండి. దీనిని ఎర్రనూక ఉప్మా అని కూడా అంటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉప్మా టేస్ట్ అయితే వేరే లెవెల్. నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు కన్ఫామ్గా ఉప్మా అనేది నచ్చుతుంది. ఉప్మా సామాను పోపు దినుసులన్నీ తీసేసుకోండి. ఎర్రనూకను కూడా తీసుకోండి, వేయించిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక అల్లం ముక్కలు వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూను పచ్చి శనగపప్పును వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ మినపప్పును కూడా వేసుకోండి, పొట్టుతో ఉన్నది వేసుకోండి. అలాగే పెసరపప్పును కూడా 1 స్పూన్ వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసేసి బాగా వేగనివ్వాలి. బాగా వేగాక బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకోండి. బంగాళదుంపలు కొంచెం వేగేంత వరకు వేపుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. ఉప్మా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేయండి. టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం టమాటా ముక్కలు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. టమాటా ముక్కలు కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది ఉప్మా. ఇవన్నీ బాగా వేగేంత వరకు వేపుకోవాలి. కరివేపాకు రెబ్బను కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేగేంత వరకు ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. అలాగే మనం తీసుకున్న నూకకి 1కి 1.5 వేసుకోండి, సరిపోతుంది. 1కి 1.5 వేసుకోండి. ఉప్మా అనేది పొడి పొడిగా వస్తూ ఉంటుంది. నీళ్ళన్నీ మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే నీళ్ళు మరుగుతున్నప్పుడు నూకనైతే వేసేయండి. ముందు హై ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత దింపేసి ఒక 5 మినిట్స్ ముందు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. టేస్టీ టేస్ట్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
వేడివేడిగా తినడం కన్నా చల్లారిన తర్వాత తినండి. ఉప్మా అనేది పొడి పొడిగా ఉండి టేస్టీగా ఉంటుంది. Thanks for watching.